ఇదిగోండి ఈ రకంగా చక్కగా రెడీ చేసేసాను. చూశారు కదా, ఆవు నెయ్యి పోసి రెడీగా పెట్టుకున్నాను. దీపాలు అయ్యి చూశారుగా, ప్రసాదాలు అయ్యి చూశారు కదా, పులిహోర, పరమన్నం, కేసరి, అవిగోండి పళ్ళు అయ్యి చూశారుగా, ఆంజనేయ స్వామి అయ్యి పానకం కూడా పెట్టానండి. అదిగోండి అన్నీ రెడీ చేసుకున్నాను ఇప్పుడు నేను. ఇదిగోండి చూశారుగా, ఈ రకంగా ముస్తాబు చేసుకున్నాను. చూశారు కదండి, ఆ రకంగా చేసుకున్నాను ముస్తాబు. చూశారు కదా చక్కగా రాముల వారిని ఎంత తేజస్సుగా చక్కగా ఉన్నారో చూశారు కదా. సీతమ్మ వారు, రాముల వారు వీళ్ళందరూ చూశారు కదండి. ఆ రకంగా చక్కగా ముస్తాబు చేసుకున్నా. పైనేమో అదిగోండి రామకోటి పెట్టుకున్నా. ఎందుకంటే నేను రామకోటి రాస్తాను, దాని మూలంగా అది కూడా పెట్టానండి అక్కడ. అదిగోండి ఆయన ఫోటో ఇచ్చారు కదా, అది పెట్టాను. చూశారుగా చక్కగా బాగుంది కదండి, చాలా బాగుంది. మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను నేను. చూశారుగా ఆ రకంగా చదువుకున్నాను అన్నీ. ఇదిగోండి ఇదిగోనమ్మా హారతి ఇచ్చేసాం కదా రాముల వారికి. ఇప్పుడు కొంచెం రామకోటి రాస్తాను నేను. చూశారు కదా రామకోటి, శ్రీరామ రామ రామ. చూసారుగా రామకోటి కూడా చక్కగా రాసేసాను ఆయనకి. ఇంకా తర్వాత పూర్తి చేస్తాను. దీపాలు పెట్టాలి కదా బయట ఈ తండ్రికి. ఓం శ్రీరామ. బయట దీపాలు పెట్టేస్తానండి, ఇక టైం అయిపోయింది. ఇదిగోనండి చూశారు కదా, గుమ్మం పక్కన చక్కగా ఈ రకంగా కడిగేసుకొని ఆల్రెడీ శుభ్రంగా పొద్దున్నే కడిగేసామండి. మళ్ళీ ఇప్పుడు కడిగి మనం చక్కగా పసుపు ఇదిగోండి పద్మం కింద వేసుకోవాలి ఇక్కడ ఈ రకంగా. ఇదిగోండి ఇలా పద్మం కింద చక్కగా ఈ రకంగా వేసుకోవాలండి.
చూసారా, చక్కగా ఆ రకంగా వేసుకోవాలి పద్మం. చూసారుగా ఎలా వేసానో చూసారుగా. ఇదిగోండి, అదిగో పసుపు వేసాను, కుంకుమ వేసాను. దీని మీద చక్కగా దీపారాధన పెట్టుకోవాలి. ఇదిగోండి పూలు కూడా పెడుతున్నాను. ఇదిగోండి ఈ రకంగా పూలు పెట్టుకోవాలి. అదిగోండి చూసారుగా, ఈ విధంగా పెట్టుకోవాలి. మళ్ళీ ఇదిగోండి ఇక్కడ కూడా అదే ప్రకారంగా ఇగో కడిగేసేసి చక్కగా పద్మ వేసి గుమ్మం ఎదురకుండా ఇదిగోండి ఈ రకంగా చక్కగా వేసుకొని ఇదిగోండి చూసారుగా ఈ విధంగా వేసుకోవాలి. ఇదిగోండి పసుపు జిమ్ముతున్నాను దాని మీద లాగానే. ఇదిగోండి కుంకుమ కూడా జిమ్మేసుకుందాము. అక్షంతలు కూడా వేసేస్తున్నాము. ఇప్పుడు మనం దీని మీదే చక్కగా ఈ రకంగా చూసారుగా పువ్వు కూడా పెడుతున్నాను. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో మనం దీపారాధన పెట్టుకోవాలి. అదండి ఈ రకంగా ఇలాగ ఇక్కడ ఇది, అదిగోండి అక్కడ ఒకటి, ఈ గుమ్మం ఆ గుమ్మం చూసారుగా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇదిగోండి బియ్యం తీసుకున్నాను. ఇదిగోండి చూసారా, ఇగో రాముల వారు అక్షంతలు అనమాట అవి. చూసారుగా ఇందులోనే మనం చక్కగా ఎలా కలపాలో ఏంటో నేను చూపిస్తున్నాను. కొంచెం పసుపు వేద్దాం. అదిగోండి పసుపు వేసాను. ఇదిగోండి కర్పూరం కొంచెం ఇలా చేతి వేద్దాం కర్పూరం అండి. కర్పూరం వేసేసాం కదా. ఇప్పుడు కొంచెం ఆవుని కూడా కొంచెం కలుపుదాము. ఎంత అక్కర్లేదండి, కొంచెం చాలు. చూడండి రెండు చుక్కలు చాలు. ఈ రకంగా చక్కగా కలిపేసుకోవాలి. చూసారా, ఇగో చక్క పచ్చగా ఎలా వచ్చేస్తున్నాయో చూసారు కదండి.
ఇదిగోండి చక్కగా ఎంత పసుపు పచ్చగా వచ్చినాయో చూసారా. ఇప్పుడు మనం ఇగోండి ఈ రాముల వారి ఉన్నాయి కదా, ఇవి ఇందులో కలిపేస్తున్నాను. ఈ చక్కగా మనం ఏం చేస్తాము, చక్కగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చేసినప్పుడు మనం ఇప్పుడు దీపారాధనలు ఎలాగో చేసుకుంటాం కాబట్టి ఇంటిల్లపాది తల మీద వేసుకుంటాము. చక్కగా మన ఇంట్లో ఎక్కడైనా కర్పూరం వాసన చక్కగా కమ్మన వాసన వచ్చేస్తుందండి. ఈ ఈ అక్షంతలో ఒక దాంట్లో భద్రపరిచేసుకోవాలి. ఇవి ఆల్రెడీ చూసారుగా. ఇదిగో ఇది నేను ప్లాస్టిక్ది చక్కగా ఉంచానండి. దీంట్లోని భద్రపరిచేస్తాను. భద్రపరిచి చక్కగా దేవుడి దగ్గర పెట్టేస్తాను. చూసారుగా, మనం ఎక్కడికన్నా వెళ్ళినా చేసినా శుభకార్యాలప్పుడు కానీ దేనికైనా మనకి పనికి వస్తాయి. ఈ రకంగా కలిపాను నేను, చూసారుగా. అదిగోండి ఇందులో పెట్టి చక్కగా ఈ రకంగా మూత పెట్టేసి అదిగోండి దేవుడి దగ్గర పెట్టేస్తాను. మీరు కూడా ఈ రకంగా చక్కగా అక్షంతలు కలుపుకోండి. ఇవి ఉంచాను అందరం వేసుకుంటానికి. ఇదిగోండి గుమ్మం ముందల దీపారాధనలు పెట్టేశాను, చూసారా. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఈ రకంగా చక్కగా పెట్టాను. ఇందాక మీకు చూపించాను కదా, అదండి. అదిగోండి పద్మ వేసి ఈ రకంగా చూపించాను కదా, ఇదిగో చూసారుగా, ఈ విధంగా పెట్టా. ఇదిగోనమ్మా తులసమ్మ తల్లికి దీపారాధన. తులసమ్మ దగ్గర ఒకటి పెట్టాను దీపారాధన ఆల్రెడీ, చూసారా. ఇదిగోండి.